హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు నేను మీ అందరికీ ఉడిపిలోని కృష్ణుని టెంపుల్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, చూసేద్దాం. ఇంకా మనం చూడండి ఫ్రెండ్స్, ఉడిపిలో మనకు కృష్ణ భగవానుడు చిన్ని కృష్ణుడులా కనిపిస్తాడని అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మనకు కనిపిస్తున్నది మొత్తం గుడి ముందర ఆలయ ప్రాంగణము. మనము ఏ గుడికి వెళ్ళినా మనకు దేవుడు తూర్పు దిశగా కనిపిస్తారు. కానీ ఈ ఆలయంలో దేవుడు అనేది పడమర దిశగా ఉంటారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న గోపురం లోపలికి వెళ్తే కిటికీ వస్తుంది. ఆ కిటికీలో నుంచి అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకు చూస్తున్నారు అని అడిగితే అక్కడ వాళ్ళు నాకు చెప్పారు. ఆ విషయం నేను మీకు చెప్తాను ఇప్పుడు. కృష్ణునికి కనకదాసు అనే భక్తుడు ఉండేవారట. ఆయన ఊరూరా తిరుగుతూ కృష్ణుని మీద పాటలు పాడుతూ ఉండేవారట. ఈయనే కనకదాసు. ఈయన ఒకసారి కృష్ణ భగవానుని దర్శించుకోవడానికి వస్తే తక్కువ కులం వాడని లోపలికి రానివ్వలేదట. అయితే గుడి వెనకాలకు వెళ్ళి అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉన్నాడట. అప్పుడు కృష్ణుడు పడమర దిశకు తిరిగి కనకదాసుకు దర్శనం ఇచ్చాడంట. అందువలన నవరంధ్రాల కిటికీ ద్వారా భక్తులందరూ కృష్ణ భగవానుని దర్శించుకుంటారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అండి. గుడికి లోపలికి వెళ్ళే దారి అది లోపలికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ కోనేరు పేరు మాధవ సరోవరం అని పిలుస్తారు. మాధవ సరోవరం పక్కనే క్యూ లైన్ కట్టి మేము దేవుని దర్శనానికి వెళ్తూ ఉన్నాము. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మనకు లొకేషన్ అనేది ఇలా కనిపిస్తుందండి. మొత్తం ఏనుగు తలకాయలతోటి గోడల మీద అన్ని పేర్లు రాసి చాలా అందంగా ఉంది లోపల. గుడి లోపల చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి మొత్తము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తుంది పంచముఖ హనుమాన్ విగ్రహం అండి. అలాగే ఇప్పుడు కనిపిస్తున్నది గోశాల అండి. అది మొత్తం ఆవులు మొత్తం ఉన్నాయి అందులో. మా పిల్లలైతే ఆవుల దగ్గరికి వెళ్ళడానికి చాలా భయపడ్డారండి వాటిని చూసి. మక్కతో చేసిన ప్యాలాలు, అలాగే బెల్లం ఇంకా పల్లీలతోని ఇలా లడ్డు చేశారు. కృష్ణన్ టెంపుల్లో ఇది ప్రసాదం అన్నమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. దర్శనం చేసుకున్న తర్వాత అలాగే లోపల భోజనశాల కూడా ఉందండి. ప్రతి ఒక్కరూ అక్కడ ప్రసాదం స్వీకరించగలరు. గుడిలో నుంచి బయటికి వచ్చిన తర్వాత గుడి ప్రాంగణం మొత్తం ఇలా ఉంది, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తుంది అనంతేశ్వర ఆలయము. ఈ ఆలయం ముందర గండ దీపాలు ఉన్నాయి. అందులో మేము దీపాలకు నూనె వేసాము. అలాగే మా పెద్ద పాప కూడా నూనె అనేది దీపం ముట్టిస్తుంది అక్కడ. ఈ అనంతేశ్వర ఆలయంలో పరశురాముడిని లింగ రూపంలో పూజిస్తారు ప్రజలందరూ. ఉడిపిలో కృష్ణ భగవానుడిని అలాగే అనంతేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా దర్శనం జరిగింది. మా వీడియో మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends.